అభివృద్ధి అంటే గిట్లుండాలే. ఓయమ్మో, ఇదేందుల్లో అక్కడింట్లో ఇక్కడింట్లో ముంగట మధ్యలో పెద్ద గోతి తవ్వి ఇడిచిపెట్టిర్రు. అగో ఏడనుకుంటారా, రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ ఒకటో వార్డు. అగో S N D P నాలా పనుల కోసం ఎన్నో కోట్ల రూపాయలు వెచ్చించి గత మాజీ IT శాఖ మంత్రి కేటీఆర్ చేతుల మీదుగా ప్రారంభించారు. అగో గింత కోసేందుల్లా గిన్నేళ్ళ పడుతుందా అయింది పనులు పూర్తి కానీ అంటే అభివృద్ధి గట్లున్నది. అగో కాలనీవాసులంతా ముక్కులు మూసుకొని అయ్యా మా దిక్కు ముక్కు లేని వాళ్ళని లేక చేసిరేంది మా బతుకులు, ఇకనైనా స్పందించి ఈ సమస్యను పరిష్కరించురి అని చెప్పేసి అందరూ రోడ్ల మీదకి వచ్చారు. నమస్తే, నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. సీనన్న ఏంది మరి ఒక మంచి స్విమ్మింగ్ పూల్ చూపిస్తున్నా అనుకుంటారా? పప్పులో కాలేసినట్టు స్విమ్మింగ్ పూల్ కాదు, ఇది వచ్చేసి డ్రైనేజ్. సో ఏదైతే అవుట్ లైన్ పైనుంచి కింది వరకు మరి వర్షపు నీరే కావచ్చు, డ్రైనేజ్ వ్యవస్థనే కావచ్చు, పోవడానికి ఏర్పాటు చేసినటువంటి మరి ట్రంక్ లైన్ ఇది. ట్రంక్ లైన్ని తవ్వి మరి నేటికి ఒక ఇరవై రోజులు కావస్తుంది. మరి ఈ విధంగా ట్రంక్ లైన్ని తవ్వి వదిలేయడం జరిగింది, చూడొచ్చు. మొత్తం టోటల్లీ ఓపెన్. మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క నివాసాలలో ఉంటున్నటువంటి జనాలు కనీసం బయటకు రాలేని పరిస్థితి చూడొచ్చు. గేట్లకు తాళాలు వేసి మరి బ్యాక్ సైడ్ నుంచి వెనుక భాగం నుంచి మరి డోర్లకి హోల్స్ కొట్టి ఒక డోర్ చేసుకొని ఆ విధంగా బయటికి వెళ్ళడానికి, రావడానికి, పోవడానికి దారి ఏర్పాటు చేసుకురు. మరి ఈరోజు మరి ఈ యొక్క దోమల దుర్వాసనకు తట్టుకోలేక మాకు రోగాలు వస్తున్నాయి, ఉండలేని పరిస్థితి అంటూ మరి స్థానిక కాలనీ వాసులందరూ వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తూ మరి అందరూ ఏకతాటిపైకి వచ్చి ఈరోజు మీడియా సమక్షంలో మీడియా ముందుకు రావడం జరిగింది. మరి ప్రధానంగా వారికి ఉన్నటువంటి సమస్య ఏమిటి అడిగి తెలుసుకునే ప్రయత్నం. సార్ నమస్తే. సార్
నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్ నమస్తే, మీ పేరు?
నమస్తే నమస్తే. నారాయణరావు.
ఏమైంది సార్ మళ్ళీ అందరు ఒకటేసారి గుంపు కూడిరు, మీకు వచ్చినటువంటి ప్రాబ్లం ఏంది?
ఏం లేదు సార్, నాలా ఓపెన్ చేసిండ్రు, తోమిండ్రు, వద్దన్నా వినలేదు. ప్రస్తుతం మాకు ఎక్కడ కాకుండా సందిగ్ధంలో పడేసిండ్రు. ముందుకు తీసుకుపోలేరు, వెనక్కి రాలే మేము.
ఇంతకు మీ కార్పొరేషన్ ఏ కార్పొరేషన్, మీ వార్డ్ నెంబర్ ఎంత?
మా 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 వార్డ్ నెంబర్ ఒకటి,
వార్డ్ నెంబర్ వన్.
కార్పొరేటర్ ఎవరు?
కార్పొరేటర్ శ్రీనివాసరెడ్డి గారు.
సో ఏమైంది మళ్ళీ ఇప్పుడు ఈ తవ్విడిచి పెడితే మంచిగానే ఉంది కదా?
మాకు ఎక్కడ మంచిగా ఉంది సార్. మేము ల్యాండ్ ఓనర్స్ ఒప్పుకుంటలేరు, మాది పట్టా ల్యాండ్ కాబట్టి మేము వదలము సార్ వాళ్ళు అన్నారు. అప్పటి నుంచి అంటున్నారు, from the beginning land owners అయితే మేము వదలమని అన్నారు. మేము గవర్నమెంట్కి వాళ్ళకి చెప్పినాం, డిపార్ట్మెంట్ జిహెచ్ఎంసీ వాళ్ళు అందరూ వచ్చిండ్రు. ఎవరికి చెప్పినా అది చెప్పినా సార్ ఇక్కడికి వెళ్ళి చేయొద్దు, కిందికి వెళ్ళి ల్యాండ్ ఓనర్స్ ఒప్పించుకొని కిందికి వెళ్ళి రాండి సార్ అంటే ఎవ్వరు మా మాట వినలేదు. పట్టించుకోకుండా ఇక్కడి నుంచి పైనుంచి కిందికి స్టార్ట్ చేసి ఇక్కడ వదిలిపెట్టిండ్రు. ఇప్పుడు టాప్ వేస్తే వేయొచ్చు, కానీ ఎగ్జిట్ లేదు. ఎగ్జిట్ లేనప్పుడు టాప్ వేస్తే మేము ఇక్కడ ఉండాలి, మా పరిస్థితి ఏంది?
ఓ ఇప్పుడు ఈ విధంగా నీళ్ళన్నీ నిల్చొని ఉన్నాయి కదా, ఎన్ని రోజుల ఇట్లా ఈ వాటర్ ఇట్లా నిల్చొని ఉండి?
ఇది మాకు ఫిఫ్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అయింది ఈ వర్క్.
వారం కంటే ఎక్కువైంది, వారం కంటే ఎక్కువైంది.
వారం నుంచి నీళ్ళు ఇట్లే ఉన్నాయి.
ఇట్లనే ఉన్నాయి మన
ఫిబ్రవరి పదిహేను
నీళ్ళు నీళ్ళు
కొంచెం ఉండే సార్, డ్రైనేజీ కలిపినాక ఎక్కువైపోయింది.
తారీఖు రోజు నుంచి షురు అయింది.
అసలు
ఎనిమిదవ
ఉమ్.
మొత్తం వచ్చి ఇక్కడ స్టాగ్నేట్ అయిపోయినాయి.
అక్కడి నుంచి మొత్తం నీళ్ళు మొత్తం
వాటర్ అనేది పోవట్లేదు.
ఉమ్.
విపరీతమైన దుర్వాసన, ఈగలు, దోమలు చాలా ఎక్కువైనాయి. ప్రతి ఇంట్లో ఒకరికి ఫీవరు, ఏదో ఒక సుస్థ వస్తుంది దీంట్లో నుంచి.
మరి స్థానికంగా ఉన్న మేయర్, డిప్యూటీ మేయర్కి, మరి కమిషనర్కి ఈ
కలిసినామండి, కలిసినాం మేము, అప్లికేషన్ కూడా ఇచ్చినాము.
ఉమ్.
అందరం కలిసి వచ్చినాం, సాల్వ్ చేస్తామన్నారు కానీ ఇంతవరకు ఏది లేదు.
మరి మరి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేకి సమాచారం ఇచ్చారా ప్రాబ్లం ఉందని?
ఇవ్వలేదు ఇవ్వలేదు మే ఎమ్మెల్యే గారికి ఇవ్వలేదు.
ఉమ్. ఫైనల్గా మీరు ఏం కోరుకుంటారు?
మాకు గవర్నమెంట్ ఏదైనా ఉంటే మాకు సొల్యూషన్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ల్యాండ్ను క్లియర్ చేసి దానికి పర్మిషన్ ఇచ్చి ఈ ఈ డ్రైనేజ్ వాటరు అక్కడ చెరువుల వరకు పోయే వరకు.
ల్యాండ్ క్లియర్ చేసి టు the గవర్నమెంట్ నుంచి కిందికి పోయేటట్టు ప్లాన్ చేయాలి మాకు.
సో రైట్, ఏదేమైనా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఒక పది నుంచి ఇరవై గృహ నిర్మాణం నుంచి మరి కనీసం పోవడానికి కూడా దారి లేక మొత్తం అందరూ ఫ్రంట్ గేట్ని ఇడిచిపెట్టేసి బ్యాక్ గేట్లు యూజ్ చేసుకుంటున్న పరిస్థితి. మరి ఇక్కడ చూడొచ్చు లైవ్లో, మరి గేటు దగ్గర ఉన్న పెద్ద ఆవిడ మరి ముక్కుకు మరి చీర కొంగు కట్టుకొని ఆ విధంగా నిలబడిన పరిస్థితి చూడొచ్చు, ఆలోచించవచ్చు. మరి ఒక్క హాఫ్ అన్ అవర్ ఉండాలంటే ఈ పరిస్థితి ఉందంటే గత నెల రోజులుగా ఈ దుర్వాసనతో మరి ఎలా ఉంటుర్రో ఈ కాలనీ ప్రజల గోస మరి ఇక్కడ అర్థం కావడం జరుగుతుంది. మరి ఇప్పటికైనా స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్, మేయర్, డిప్యూటీ మేయర్, మరి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి మరి తక్షణమే స్పందించి ఈ యొక్క డ్రైనేజ్ వ్యవస్థ పనులు తక్షణమే పూర్తి చేసి వీళ్ళ జీవితాలకు విముక్తి చేస్తారని చెప్పేసి నా ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను.